అందరికీ నమస్కారం. Welcome to S R K news. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలను పునరుద్ధరణ చేయాలని కోరుతూ ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయాలని తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సెంటర్ వద్ద కరపత్రం ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు వల్లేపల్లి నరసింహమూర్తి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సుందరంబాబు మాట్లాడుతూ ఎన్నికల ముందు భవన నిర్మాణ కార్మికులకు అండగా ఉంటామని చెప్పి ఎన్నికల్లో విజయం రావడానికి మీ పోరాటాలే కారణమని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు పది నెలలు కావస్తున్నా భవన నిర్మాణ కార్మికులకు నేటికి ఇచ్చిన హామీ అమలు చేయలేదన్నారు.
దశాబ్దాల తరబడి పోరాడి సాధించుకున్న సంక్షేమ బోర్డు ఈ రోజు నిర్వీర్యమైపోయి గత ఐదు సంవత్సరాలుగా కార్మికులకి ఎందులో రావాల్సిన పథకాలు గట్టా ఏమి రాకుండా అప్పుడు కరోనాలో ఎంతో మంది చనిపోయారు. చనిపోయి పనులు లేక నానా ఇబ్బందులు పడతా సంక్షేమ బోర్డు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చేటప్పటికి మొత్తం అంతకుముందు పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు మన కొవ్వూరులో రెండు వేల తొమ్మిదిలో మన ఆంధ్రప్రదేశ్ అంతాను. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత ఇంకా బాగా చేస్తాడని అందరూ ఓట్లేసాం ఆయనకి. మొత్తానికి ఐదు సంవత్సరాలు నిర్వీర్యం చేసి మేము పన్నెండు పద్నాలుగు తెచ్చి కార్మిక సంక్షేమ బోర్డులో పథకాలు ఎవరికి రాకుండా చేశారు. అలాగే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగుల్లోనూ మీకు సంక్షేమ బోర్డు మీకు గత ప్రభుత్వం అన్యాయం చేసింది, మీకు మా ప్రభుత్వం రాగానే వెంటనే మీకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మీ భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటామని హామీ ఇచ్చి మేనిఫెస్టోలో భాగంగా చేసి ఇప్పుడు వీళ్ళు కూడా పది పది నెలలు అయిపోయింది, సుమారు సంవత్సరం అవుతుంది. వీళ్ళు కూడా మాట్లాడుకున్నారు, మాట మాట్లాడి కోరుకున్నారు. కాబట్టి రేపు అందరూ కూడా కార్మికులందరూ కూడా రేపు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రేపు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున పెద్ద ఎత్తున ధర్నా అన్ని కలెక్టరేట్లు కాడ, అలాగే కొవ్వూరు ఆర్డీఓ ఆఫీస్ కాడ పెద్ద ఎత్తున పాల్గొని అందరూ జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
గత ప్రభుత్వం చానాల కాడి నుంచి భవన నిర్మాణ కార్మికుల్ని అదిస్తాను ఇదిస్తానని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ఏ భవన నిర్మాణ కార్మికుడికి కూడా పైసా లేకుండా ఆ బోర్డులో తీసిమ్మన్నా ఆ డబ్బులు ఇవ్వకుండా ఏళ్ళ బోర్డులో కేటాయించే అవసరం లేదు. ఉన్న డబ్బునే భవన నిర్మాణ కార్మికులకి దాన్ని చట్టంలో నుంచి ఇమ్మని మేము కోరుకుంటున్నాం. అలాగే చానాల నుంచి డెలివరీలు అయినా, అలాగే పసుపు అయినా, ఆ పెళ్లిళ్ళకైనా, ఆడపిల్లలకు కానీ ఎవరికైనా మొత్తం దాన్ని ఆపారు జగన్ గారు. అయ్యా మాకు చంద్రబాబు నాయుడు గారిని ఏమంటున్నామంటే గత మీ మేనిఫెస్టోలో పెట్టినయ్యే మాకు ఈ పథకాలన్నీ ఇస్తానని. అలాగే డబ్బులు వేరేగా కేటాయించక్కర్లేదు. ఎనిమిది వందల నలభై ఎనిమిది వేల నలభై కోట్లు ఎంతో ఉంది, దాంట్లో డబ్బులు తీసి మా భవన నిర్మాణ కార్మికులు ఆదుకోవాలని. అలాగే ఎవరైనా చనిపోతే పెళ్ళం బిడ్డలు అనాథలైపోయి నానా ఇబ్బంది పడి చేస్తున్నారు. దాని గురించి అంటే ఏటయ్యా మాకు ఈ భవన నిర్మాణ కార్మికులు అందరినీ కూడా రేపు ఇరవై నాలుగో తారీఖుని మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా కలెక్టర్ ఆఫీసులు, అలాగే ఆర్డీఓ ఆఫీసులు ఇవన్నీ కూడా మేము ధర్నాలు చేస్తున్నాం. దాని మీద మమ్మల్ని కొంత కరుణించి మాకు ఈ బోర్డు మళ్ళీ అన్నీ పునరుద్ధరించుకోవాలని కోరుకుంటున్నాం.